టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్లో అశ్విని దత్ ఒకరు. అశ్విని దత్ జ్యోతిష్యాన్ని ఎక్కువగా నమ్ముతారట. విజయవాడకి చెందిన ఒక జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే తన కెరీర్ సాగుతూ వచ్చింది అని అశ్విని దత్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక అసలు విషయానికి వెళితే రెండు వేల పదిలో ఆ జ్యోతిష్యుడిని మరోసారి అశ్విని దత్ కలిశారట. ఏవయ్యా, నీకు ఇక నుంచి ఎలనాటి శని మొదలు కాబోతుంది, ఒక ఏడేళ్ళు సినిమాలు తీయకు, రెండు వేల పదిహేడు నుంచి సినిమాలు మొదలు పెట్టుకో, బాగా కలిసి వస్తుంది, కానీ ఇప్పుడు మాత్రం సినిమాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పారట. మా వృత్తే సినిమాలు తీయడం, ఆపేయమంటే ఎలా అని మనసులో అనుకుని వెంటనే జూనియర్ ఎన్టీఆర్ మెహర్ రమేష్ కాంబినేషన్లో శక్తి చిత్రాన్ని ప్రారంభించారు. నిజంగానే ఎలనాటి శని ఉంటే ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా తలకి ఎక్కువ. శక్తి చిత్రం శక్తి పీఠాలకు సంబంధించినది. అశ్విని దత్ భార్య వద్దని హెచ్చరించినా వినలేదు. అంతేకాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కూడా వద్దు, అమ్మవారి పేరుపై అలాంటి సినిమా వద్దు, వెంటనే ఆపేయని చెప్పారు. లేదు సార్, ఆల్రెడీ సగం షూటింగ్ అయిపోయింది అని చెప్పారు. అవునా, అయితే కనీసం పూజలైనా బాగా చెయ్యి. ఏం చేసినా ఎంత చేసినా ఫలితం లేదు. ఆ ఒక్క చిత్రంతో దాదాపు ఇరవై ఐదు కోట్ల నష్టం వచ్చింది.